అవుతున్నాయి సార్. ఈ మధ్య కోన రవి గారికి మంత్రి పదవి వస్తుంది అన్నటువంటి అక్కసుతో సౌమ్య అనే క్యారెక్టర్ని పెట్టి చాలా హింసించారు. నేను అప్పుడు రెస్పాండ్ అయ్యాను. జగన్మోహన్ రెడ్డిని తిట్టిన వాడిని ప్రశ్నించవు, ఎందుకు ప్రశ్నించవంటే కేడీ బ్రదర్స్, కింజరాపు ధర్మాన బ్రదర్స్, మీకేం పోయే కాలం పట్టిందిరా బాబు? పాతిక సంవత్సరాల నుంచి జిల్లా నాశనం చేస్తున్నారే. ఎర్రన్నాయుడు గెలాలి, అచ్చెన్నాయుడు గెలాలి, ఇప్పుడు ఎర్రన్నాయుడు తదనంతరం రామ్మోహన్ నాయుడు గెలాలి, మేము గెలాలి, అన్ని నియోజకవర్గాలు ఓడిపోవాలి. నువ్వు మా గురించి మాట్లాడతావా, కేడీ బ్రదర్స్ అంటావా, నీ సంగతి చూస్తాం అని కింజరాపు అప్పన్నని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు, మంచివాడు. అలాంటి వ్యక్తి కృష్ణదాస్కి సమీప బంధువే. వాళ్ళ ఇంటికి వెళ్తే చెప్పరా మీ వాడికి చెప్పు, హైదరాబాద్ నుంచి వస్తున్నాడంట, ఈ రాత్రి నరసన్నపేటలో నరికేస్తామని చెప్పు, మా వాళ్ళు వదలరని చెప్పు, అటాక్ చేస్తారని చెప్పు అని చెప్తే, ఆ సరేలే సరేలే అప్పన్న మాట్లాడదాం. ఆ తర్వాత మళ్ళీ మూడున్నర గంటలకి ఇలా నాకు చేశాడు. చేసి, సార్ మీ స్పాట్ మారింది, నరసన్నపేట కాదు నిమ్మాడ జంక్షన్లో మిమ్మల్ని అటాక్ చేస్తారంట. ఓకే నిమ్మాడ కదా, నిమ్మాడే వస్తాను సార్, మీరు వెళ్ళిపోండి సార్, దయచేసి హైదరాబాద్ తిరిగి వెళ్ళిపోండి సార్, మీరు రండి రాకండి సార్, మీరంటే నాకు ఇష్టం సార్, మీలాంటి నాయకుడు ఉండాలి సార్, వాళ్ళు కొట్టేస్తారు సార్, మంచోళ్ళు కాదు సార్ అని నాకు రిక్వెస్ట్ చేశాడు. అప్పనా నువ్వు చెప్పావు కదా అలా అయిపో, నీ పని నువ్వు చూసుకో అన్నాను. నేను బయలుదేరుతున్నాను. ఈ చంపేస్తామని అటాక్ చేస్తామని బెదిరిస్తున్నారు కాబట్టి ఈ విషయాన్ని ప్రజలకు తెలియజేయాలి, పోలీస్ వారికి తెలియజేయాలి, న్యాయస్థానాలకు తెలియజేయాలని ఆ ఆడియోని బయటపెట్టడం జరిగింది. మాకు ఇలాంటి ప్రమాదం జరుగుతుంది, మాకు అటాక్ చేస్తారంట అని. ఆ ఆడియో ద్వారా మనకు అర్థమైంది ఏంటంటే నాకు నిమ్మాడ దగ్గర అటాక్ చేస్తారని. సరే రాత్రి పదకొండున్నరకు వచ్చాను, ఓ రెండు గంటల పాటు నిమ్మాడ దగ్గర జంక్షన్ దగ్గర ఆపాను. ఓ చంపేస్తారు కదా, అటాక్ చేస్తారు కదా, చేయండి. భయపడిపోయే క్యారెక్టర్ ఈ దువ్వాడ శ్రీనివాస్ కాదు మిస్టర్ ధర్మాన ప్రసాద్ కృష్ణదాస్.